సీఎం చంద్రబాబుకు వైఎస్ షర్మిల ట్వీట్ చేశారు. ప్రధాని నరేంద్ర మోదీతో రాష్ట్ర విభజన హామీలు, ప్రత్యేక హోదాలపై ప్రకటన చేయించాలని డిమాండ్ చేశారు. అలాగే విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ లేదని మోదీతో చెప్పించాలని అన్నారు. చంద్రబాబు ప్రధాని మోదీ కోసం ఎదురు చూస్తుంటే ఆయన ఇచ్చిన వాగ్దానాల కోసం రాష్ట్రం ఎదురు చూస్తుందని తెలిపారు. విభజన హామీలపై చేసిన మోసాలపై నిలదీసేందుకు ప్రజానీకం ఎదురు చూస్తోందని, తిరుపతి వేదికగా రాష్ట్రానికి పదేళ్లు ప్రత్యేక హోదా అన్నారని, పదేళ్లు కాదు పదిహేను ఏళ్లు కావాలని అడిగారని, ఆ మాటలు కోటలు దాటాయి తప్పిస్తే చేతులకు దిక్కులేదని షర్మిల విమర్శించారు. రాష్ట్రానికి సంజీవని లాంటి హోదా హామీని అందరూ కలిసి అటకెక్కించాలని మండిపడ్డారు.